Welcome to our YouTube channel love and romantic lovestories పరిణయం పార్ట్ లెవెన్. ఫ్యామిలీతో సహా పాప కూడా వెళ్ళిపోవడంతో కొంచెం బాధతో సోఫాలో చతికిల పడుతుంది తార. ఆమె బాధను అర్థం చేసుకొని తన పక్కనే కూర్చుంటాడు రిషిల్. ఈవినింగ్ వరకు పాప తలపుల్లో గడిపేసిన తార నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసి రిషిల్తో కలిసి డిన్నర్ చేశాక కిచెన్, హాల్, డైనింగ్ టేబుల్ సర్దుతూ టైం గడుపుతుంది. ఆమెను ఫ్రెష్ అయ్యి వచ్చి వెనుక నుండి హత్తుకుంటాడు రిషిల్. అతడి స్పర్శకు సిగ్గుతో కళ్ళను మూసేస్తుంది తార. నీకు ఇంకా క్లీనింగ్ వర్క్ కంప్లీట్ అవ్వలేదా? Twenty four seven by house cleaning అంటూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు. ఇన్ని రోజులు మీకు నేను గుర్తుకు రాలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చినట్టు? ఈ వన్ వీక్ అంటే మన ఇద్దరి మధ్యలో పాప ఉంది, అప్పుడు నీకు దానితోనే టైం స్పెండ్ చేయాలనికి సరిపోయేది. కానీ ఇప్పుడు బ్లెస్సీ అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది కదా, అందుకే అంటూ వెనుక నుండి ఆమెని ముందుకు తిప్పుకుంటూ కొంటె నవ్వుతో పలుకుతాడు రిషిల్. ఓహో, చేసింది చాలే గాని ఇక నన్ను వదిలిపెడితే నా పని నేను చేసుకుంటాను అంది తార. చేసుకుందోలే, ఎప్పుడు అదే, ముందు నా పని చేసుకొని తరువాత టైం మిగిలితే నీ వర్క్ ఓకేనా అంటూ మత్తుగా ఉన్న కళ్ళతో ఆమెని చూస్తూ బుగ్గలను ముద్దాడుతాడు రిషిల్. అతడు కలిగిస్తున్న మాయకి ఒంట్లో నరాలు జివ్వుమని లాగడంతో భర్తని దూరం జరపడానికి చూస్తూ అతడి నడుముకు చెక్కిలిగింతలు పెడుతుంది తార. తనని ఆట పట్టిస్తూ చిన్న పాపలా నవ్వుతున్న ఆమె కళ్ళను, అతడి మనసుని అల్లకల్లోలం చేస్తున్న ఆమె పెదవులను చూసి తార రెండు చేతులను అతడి ఒక చెయ్యి పిడికిలిలో బిగించి మరో చేతితో ఆమె కదలకుండా మెడ పట్టుకొని టేబుల్కి లాక్ చేస్తాడు రిషిల్. ఏం చేస్తున్నారు వదలండి అంటున్న తారా మాటకి అతడి పెదవుల మధ్యలో చిక్కుకుపోతే మెడ నుండి చెయ్యి జారి ఆమె నడుము మడతల్లో ఉండిపోతుంది. పెదవులతో మొదలైన అతడి ముద్దు నిమిషాల్లోనే అదర్యుద్ధంగా మారి ఊపిరి భారం కలిగించే టైంకి ఆమె నుండి వేరుపడిన అతడు పడతితో సహా పడక గదిలోకి చేరుతాడు. కొంతసేపటి తరువాత స్వేదంతో తడిచిన నగ్న శరీరాలను కప్పేస్తున్న దుప్పటి కింద ఆమె ఎదభాగంపై పడుకొని నిద్రలోకి జారుకుంటాడు రిషిల్. కళ్ళు మూసిన అతడి కళ్ళల్లో సితార కోసం అతడు తపించిన మనసు తారతో ఎలా ముడిపడిందో చూపించడంతో మొదలు పెడుతుంది. One year back సితారతో పెళ్లి వద్దు అని ఇంటి నుండి వెళ్ళిపోయి తిరిగి ఆమె కోసం రిషిల్ ఎందుకు వచ్చాడో ఇప్పుడు చూద్దాం. సితారతో ఫోన్ మాట్లాడి పెట్టేసిన తరువాత పిచ్చెక్కిపోతున్న మెదడు, ఆమెని కలుసుకో అని చెప్తున్న మనసు, ఈ రెండిటి మధ్య పోరులో దేనిని గెలిపించాలో తెలియక వైన్స్ని ఆశ్రయిస్తాడు రిషిల్ అతడి ఆఫీస్ ఫ్రెండ్తో కలిపి. తాగిన మత్తు బాగా తలకి ఎక్కడంతో ఫోన్లో ఉన్న సితార పిక్ ఉన్న వెడ్డింగ్ కార్డ్ చూస్తూ ఎత్తిన బాటిల్ దించకుండా తాగడం మొదలు పెడతాడు రిషి. ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎందుకు రిషిల్ అంతగా డ్రింక్ చేస్తున్నాడో తెలియక తన డ్రింక్ మెల్లిగా సిప్ చేస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు రిషి ఫ్రెండ్. ఏమైంది రిషి, ఎందుకు ఇంతలా డ్రింక్ చేస్తున్నావు? నథింగ్ రా, మనసు బాగోలేదు అంతే అన్నాడు రిషి. తన పర్సనల్ ఎవరితోనూ షేర్ చేసుకునేవాడు కాదు, వంశీ తో మాత్రమే చెప్పుకునేవాడు. ఎందుకంటే వంశీ రిషిల్ కాలేజీ టైం నుండి ఫ్రెండ్. వంశీకి ఒక చెల్లి రిలేషన్తో పరిచయం అయినా సితార అంటే ఎంతో అభిమానం. నువ్వు సితార ఈ ఎడ్యుకేషన్ తర్వాత మ్యారేజ్ చేసుకుంటే నువ్వు హ్యాపీగా ఉంటావురా అనే వంశీ మాటలను గుర్తు చేసుకుని వంశీ ఊహల్లో మునుగుతాడు రిషి. అనుకోకుండా అతడి ఆఫీస్ ఫ్రెండ్ అనిల్ కూడా వంశీ గురించి ఆలోచించడంతో ఆ ఫ్రెండ్ నోటి వెంట అనుకోకుండానే వంశీ అని. వంశీ గుర్తు లేకపోతే నేను ఏం చేయలేను, వెనుక పార్ట్స్ ఒకసారి చూసుకోండి అన్న పేరు బయటికి వస్తుంది. ఇప్పుడు ఎందుకురా వాడిని గుర్తు చేశావు అని అనిల్పై విసుగ్గు చూపిస్తూ టేబుల్పై తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు రిషిల్. అది కాదురా రిషి, ఎంత కాదు అనుకున్నా వాడు ఇప్పుడు మన మధ్యలో లేడు అంటే నమ్మటానికి కష్టంగా, నిజానికి చెప్పాలి అంటే చాలా బాధగా ఉంది. ఎప్పుడూ యాక్టివ్గా ఉండి అందరి కోసం ఆలోచిస్తూ అడిగిన వారికి వెంటనే హెల్ప్ చేసే వంశీ అలా ఒక అమ్మాయి కోసం సూసైడ్ చేసుకొని చనిపోవడం చాలా బాధాకరమైన విషయం కదరా అంటున్న అనిల్ మాటలకి అప్పటి వరకు టేబుల్పై పడుకున్నవాడు కాస్త షాకింగ్గా పైకి లేస్తూ సూసైడా చేసుకోవడం ఏంటి, వాడు చనిపోయింది యాక్సిడెంట్లో కదా అంటాడు రిషిల్. ముందు అలానే అనుకున్నాంరా, తరువాత తెలిసింది కావాలనే వాడు స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని డ్రైవింగ్ చేయలేక కారు కింద పడి చనిపోయాడని. ఇప్పటి వరకు యాక్సిడెంట్ వలన చనిపోయాడు అనుకున్నా వంశీ సూసైడ్ చేసుకుని చనిపోయాడు అంటే నమ్మలేక కుర్చీలో వెనక్కి జారబడి కళ్ళు మూసుకుంటాడు రిషిల్. ఆ మూసిన కళ్ళ నుండి కన్నీరుతో పాటు వంశీ ఆ అమ్మాయిపై పెంచుకున్న పిచ్చి ప్రేమ కూడా కళ్ళకు కనబడుతుంది అతడికి.
ఆవేశంగా కళ్ళు తెరుస్తూ, వాడి చావుకి కారణం ఆ మంజుయే రా. దానికి పెళ్లి చేసుకుని హ్యాపీగానే ఉంది. కానీ దాన్ని ప్రాణంగా ప్రేమించిన కారణంగా దాన్ని మర్చిపోలేక మరొకరిని ఆమె ప్లేస్లో ఊహించుకోలేక ఎంత నరకం అనుభవించి ఉంటాడో మన వంశీ. వాడి జీవితాన్నే వాడి చేతులారా నాశనం చేసుకున్నాడు కదరా. ఎందుకురా వంశీ అలా చేశావు? మోసం చేసిన దానికంటే ఎక్కువగా నిన్ను ప్రేమించిన మేము నీ కంటికి కనిపించలేదా అని పైకి ఏడుస్తూ ముఖాన్ని రెండు చేతులతో దాచుకున్న రిషిల్ భుజంపై చేతి నుంచి మంజు మోసం చేయడమేంట్రా అంటూ అయోమయంగా రిషిల్ని అడుగుతాడు అనిల్. మోసం కాకపోతే ఏంట్రా, అది వంశీని వదిలేసి వేరొకడిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది. దానిని ప్రేమించిన పాపానికి వీడు అంటూ మాటలు రాక కన్నీరు కారుస్తాడు రిషిల్. ఈ లోకంలో లేని వాళ్ళ కోసం అలా తప్పుగా మాట్లాడకూడదు రిషి అని అనిల్ అంటుంటే, నేను వంశీ గురించి ఇప్పుడు ఏమని తప్పుగా మాట్లాడాను అనిల్ అంటూ క్వశ్చన్ చేస్తాడు రిషిల్. నేను చెప్తున్నది వంశీ గురించి కాదు, మంజు గురించి. మోసం చేసే వాళ్ళని మోసగత్తి అనకుండా మంచిది అనమంటావా అని కోపంగా అని అంతలోనే అనిల్ ఏమన్నాడో అర్థమయ్యి, నువ్వు చెప్పేది ఏంటి అనిల్ అంటూ వణికే స్వరంతో అడుగుతాడు. అవును రిషిల్, మంజు చనిపోయింది అని తెలిసాకే ఆ విషయం మన వంశీ తట్టుకోలేక స్లీపింగ్ టాబ్లెట్స్ యూజ్ చేసి కావాలనే మన అందరినీ విడిచి వెళ్ళిపోయాడు వాడు అంటూ బాధగా చెప్పాడు అనిల్. మంజు చనిపోయిందా? షాక్గా అడుగుతాడు రిషి. అవునరా, మంజు తల్లి తండ్రి బెదిరింపులకు అన్నయ్య చేసిన కుట్రకి భయపడి మరో పెళ్లి చేసుకుంది. కానీ పెళ్ళైన మూడో రోజే చేసుకున్న వాడితో కాపురం చేయలేక, అలాగని వంశీని మర్చిపోలేక తనలో తానే నలిగిపోయి ఉరివేసుకుని చనిపోయిందిరా అన్నాడు అనిల్. అప్పటి వరకు ప్రాణ స్నేహితుడే గొప్ప అనుకుంటే ఆ ప్రాణ స్నేహితుడి కోసం ప్రాణాలు తీసుకున్న మంజు కూడా ఎక్కడో ఆకాశమంత ఎత్తులో రిషిల్కి కంటికి కనిపిస్తుంటే ఆమెను అనుమానించి అవమానించినందుకు కన్నీళ్లు పెట్టుకుంటాడు రిషిల్. ఆడపిల్లల్ని ఎప్పుడూ తెలిసి తెలియకుండా అనుమానించకూడదురా. ఇంట్లో వాళ్ళకి కూడా ఉన్న కష్టాలను చెప్పుకోలేని అమాయకులరా వాళ్ళు. వంశీ కోసం మంజు ప్రాణం తీసుకుంటే ఆమె లోకంలో లేదు అని తెలిసిన మరు నిమిషం వంశీ కూడా ఈ లోకానికి దూరంగా పోయి ఓడిన వాళ్ళ ప్రేమను దక్కించుకున్నాడు. మనకి చెప్పినట్టు వాళ్ళ ప్రేమ నిజమని ప్రూవ్ చేసుకున్నాడు రా వంశీ. మంజుతో కలిసి అన్ని బాధల్లోని గర్వంగా అన్నాడు అనిల్.
అనిల్ మాటలు వింటున్న రిషికి పిచ్చి ఎక్కడం ఒకటే తక్కువ. అతడి మనసులో మంజు మోసం చేసింది అందుకు కారణం వంశీ చనిపోయాడు అనుకున్న సిచ్యువేషన్ సీతపై అనుమాన బీజాన్ని నాటితే నిజం నిప్పులాంటిది అని, అది ఎప్పటికైనా బయటపడి నిజం తెలిసేలా చేస్తూ అనుమానాన్ని తగ్గిస్తుంది అని అర్థమైంది అతడికి. సరేరా, నువ్వు జాగ్రత్తగా ఫ్లాట్కి వెళ్ళు. వంశీ గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించకు. నేను ఇంటికి వెళ్తాను. అమ్మ ఒకతే వెయిట్ చేస్తూ ఉంటుంది నా కోసం అంటూ అనిల్ అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయితే తాగిన మత్తు మొత్తం అనిల్ చెప్పిన నిజాలకి దిగిపోతుంది రిషికి. మళ్ళీ డ్రింక్ ఆర్డర్ చేసి రెండు చేతుల్లో తల పట్టుకొని కూర్చున్న అతడి ముందు టేబుల్ దగ్గర వినిపిస్తున్న నవ్వులను విసుగ్గా తల ఎత్తి చూసిన అతడికి అభి మరియు అభి ఫ్రెండ్ నవ్వుతూ మాట్లాడటం కంటపడుతుంది. సితారా గురించి లేని థింగ్స్ రావటానికి కారణమైన అభి ఫ్రెండ్ నవ్వుతూ కనిపించడంతో కోపానికి అదుపు చేసుకోలేక ఆవేశంగా వెళ్ళి అతడి కాలర్ పట్టుకుంటాడు రిషిల్. జరిగిన హఠాత్తు పరిణామానికి షాక్ అవుతూ రిషిని వింతగా చూస్తూ అలా చూడడానికి కారణం రిషి ఎవరో అభి ఫ్రెండ్కి తెలియదు. హలో బాస్, ఏమైంది నా కాలర్ పట్టుకున్నావు అంటూ కూల్గా అడుగుతాడు అభి ఫ్రెండ్. బార్లో డ్రింక్ చేసిన వాళ్ళు ఎక్కువగా ఉండటం వల్ల అనుకోకుండా అలా కాలర్ పట్టుకున్నారు అనుకొని కూల్గా రిషిని అడుగుతాడు అభి ఫ్రెండ్. అతడి నోటి వరకు వచ్చిన సితారా పేరును పెదవుల అంచున దాచేస్తూ, ఎందుకంటే ఆడపిల్ల గురించి నలుగురిలో మాట్లాడటం మంచిది కాదు అనుకొని, నీతో పర్సనల్గా మాట్లాడాలి పక్కకి రా అంటూ అభి ఫ్రెండ్ని కాలర్ వదిలి అతడి చెయ్యి పట్టుకొని అందరికీ దూరంగా లాక్కొని పోతాడు రిషి. ఎవరు మీరు అంటే సమాధానం చెప్పకుండా పరుగులాంటి నడకతో ఈడ్చుకుపోతున్న రిషిల్ ఉక్కుపట్టు నుండి విడిపించుకోలేక అతడి చేతిని అసహనంగా ఫీల్ అవుతూ వెళ్తాడు అభి ఫ్రెండ్. బార్ పార్కింగ్ ఏరియాకి దూరంగా తీసుకుని వచ్చి చేతిని వదిలేసి అటు తిరిగి నిలబడిన రిషిల్ ఎవరో తెలియక, బాస్ ఎవరంటే మాట్లాడకుండా అటువైపు తిరిగి నిలబడితే ఎలా అంటూ చేతి ముద్రలు పడిన మణికట్టు సవరించుకుంటూ అడుగుతాడు అభి ఫ్రెండ్. నేనెవరా అంటూ కోపంగా ముందుకు తిరిగి, నువ్వు ఆ అభి ఫ్రెండ్వే కదా, ఆ రోజు నా ఫ్రెండ్ పెళ్ళికి రాజమండ్రి వచ్చినప్పుడు నాతో ఉన్న అమ్మాయి సితారాని చూసి నీ ఫ్రెండ్ అభి ప్రేమించిన అమ్మాయి అని మాట్లాడావు కదా, ఆ అమ్మాయి బావని అంటాడు రిషిల్. అతడు అన్న మాటలకి ముందు గుర్తుకు రాకపోయినా అభి ప్రేమించిన అమ్మాయి అనగానే సితారా గుర్తుకు రావడంతో, ఓహో నువ్వా, అయితే ఏంటి నన్నెందుకు అని ఇప్పుడు ఇక్కడికి లాక్కొని వచ్చావు అంటూ అదే కోపంతో రిషిని అడుగుతాడు అభి ఫ్రెండ్. అభి గురించి వాడు ప్రేమించిన అమ్మాయి గురించి తెలుసుకోవటానికి సూటిగా అతడినే చూస్తూ అడుగుతాడు రిషిల్.
రిషిల్ అన్న మాటలకి ముందు గుర్తుకు రాకపోయినా అభి ప్రేమించిన అమ్మాయి అనగానే సితారా గుర్తుకు రావడంతో, ఓహో నువ్వా, అయితే ఏంటి, నన్ను ఎందుకని ఇప్పుడు ఇక్కడికి లాక్కొని వచ్చావు అంటూ అదే కోపంతో రిషిని అడుగుతాడు అభి ఫ్రెండ్. అభి గురించి, వాడు ప్రేమించిన అమ్మాయి గురించి తెలుసుకోవటానికి సూటిగా అతన్నే చూస్తూ అడుగుతాడు రిషిల్. వాళ్ళిద్దరి గురించి నువ్వేం తెలుసుకుంటావు బాస్, అంతే విసుగ్గా సమాధానమిస్తాడు అభి ఫ్రెండ్. వాళ్ళిద్దరి మధ్య మరి ఏ రిలేషన్ ఉంది అని ఆ రోజు పెళ్లిలో నువ్వు అలా మాట్లాడావు? అభి గురించి, ఆ అమ్మాయి గురించి నీకు ఎంత తెలిస్తే అంత చెప్పు ప్లీజ్ అంటూ రిషిల్ రిక్వెస్ట్ చేస్తాడు. అయినా అభి కోసం నేను ఎందుకు నీకు చెప్పాలి? ప్రేమించిన అమ్మాయిని కనిపెట్టలేక, ఇంట్లో వాళ్ళకి ఎదురు నిలవలేక, ఇష్టం లేకపోయినా పెళ్ళికి సిద్ధమయ్యాడు. ఇంకేంటి చెప్పేది? ఏంటి, ఇంట్లో వాళ్ళ కోసం పెళ్ళికి రెడీ అయ్యాడా? అవును బాస్. అంటే సితారాతోనే పెళ్లి జరుగుతుంది అని నిజంగానే అభికి తెలియదా? అదే నిజమైతే ఎందుకు నాన్న అభికి నిజం చెప్పకుండా పెళ్లి చేస్తున్నారు అని మనసులో అనుకుంటాడు రిషి. మరి నేను వెళ్ళనా? అక్కడ నా ఫ్రెండ్ నా కోసం వెయిటింగ్. అసలే మంత్లీ వన్స్ పార్టీ చేసుకునే అలవాటు మాకు. అంతేకాకుండా ఈ నెల బిల్ మొత్తం నేనే పే చేయాలి చిరాకుగా అంటాడు అభి ఫ్రెండ్. ఒక నిమిషం, అభి అసలు ఆమెకు కలిశాడా? కలవడమా? హహ నవ్వుతాడు అభి ఫ్రెండ్. ఎందుకు అలా నవ్వుతున్నావు అని రిషి అనగా, మరీ జోక్ చేస్తే నవ్వరా ఏంటి అన్నాడు అభి ఫ్రెండ్ వెటకారంగా. ఇప్పుడు నేనేం జోక్ చేశాను? అసహనంగా అన్నాడు రిషిల్. నీ ఫేస్ చూస్తుంటే ఈరోజు గట్టిగానే మా అభి గురించి తెలుసుకోవాలని ట్రై చేస్తున్నట్టున్నావు. సరే, నీ కోరిక ఎందుకు కాదు అనాలి? వాడి గురించి, వాడి ప్రేమ గురించి మొత్తం చెప్తాను విను. అభి ఆ అమ్మాయిని కేవలం ఒక్కసారి మాత్రమే గుడిలో చూశాడు. చూడగానే నచ్చేసింది. వాడి కోసమే పుట్టినట్టు ఫీల్ అయిపోయి పేరు ఊరు కూడా తెలియకుండా ఆ అమ్మాయిని లవ్ చేయడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి కోసం హైదరాబాద్ మొత్తం జల్లెడ పట్టి మరీ వెతికాడు, బట్ నో యూస్. తరువాత అభికి బెంగళూరులో జాబ్ రావడంతో అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఆ అమ్మాయిని మాత్రం మర్చిపోలేదు వాడు. అందుకే వాడి కోసం నేను నా ఫ్రెండ్ కలిసి వాడు డ్రా చేసిన డ్రాయింగ్ బట్టి తనని చాలానే వెతికాం. కానీ తన ఆచూకీ మాత్రం తెలియలేదు. తరువాత కొన్ని నెలలకు అనుకోకుండా అదే పోలికలతో ఉన్న అమ్మాయిని హాస్టల్కి వెళ్తుంటే చూశాం అని డీటెయిల్స్ తెలుసుకుందామని లోపే కాలం మారిపోయి వాడి పెళ్లి కూడా కాబోతుంది. వాడు స్వచ్ఛంగా ప్రేమించిన ప్రేమ ప్రేమగానే మిగిలిపోయింది.
నాకు ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్న అభి లాంటి వాడిని నేనెన్నడూ చూడలేదు. కేవలం ఒక్కసారి చూసి అలా ఎలా ఆమెపై ఆశలు పెంచుకొని తను వాడికే సొంతం అవుతుంది అని ఇన్నేళ్ళు వెయిట్ చేశాడో అర్థం కావడం లేదు అని చెప్తున్న అభి ఫ్రెండ్ మాటలకు రిషికి అభి సితారా గురించి ఎంత రాంగ్గా అర్థం చేసుకుని తండ్రి చెప్పినా వినకుండా ఆమెను అనుమానించి అవమానించాడో తలుచుకుంటేనే అతడిపై అతడికే కోపం పెరిగి అభి ఫ్రెండ్ని హగ్ చేసుకొని బార్ నుండి ఫ్లాట్ బాట పడతాడు రిషి. నాకు తెలుసు నా సితార ఎప్పటికీ తప్పు చేయదు అని, కానీ నా చుట్టూ జరిగిన పరిస్థితులు నా మెదడుని నా మనసుని మార్చేసి ఇన్నేళ్ళు నా ప్రేమను అనుమానం అనే పురుగుతో దూరం చేసుకునేలా చేసింది అని మనసులోనే వాపోతూ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఫ్లాట్లోనే మర్చిపోయిన మొబైల్ చేతిలోకి తీసుకొని టైం ఎంత అయింది అని కూడా గమనించకుండా సితారా నెంబర్కి డయల్ చేస్తాడు. కానీ నిన్న రాత్రి రిషితో జరిగిన ఇష్యూ తర్వాత ఆమె ఫోన్ని కృష్ణగారు స్విచ్ ఆఫ్ చేసి ఆయన రూమ్ వార్డ్రోబ్లో దాచేస్తారు. ఎన్నిసార్లు సితారా నెంబర్కి కాల్ చేసినా స్విచ్ ఆఫ్ అని రావడంతో సుప్రజ నెంబర్కి కాల్ చేస్తాడు రిషి. కానీ సుప్రజ సీతకి తోడుగా వేరే రూమ్లో పడుకోవడంతో జోసఫ్ ఫోన్ చేతిలోకి తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న తమ్ముడు అన్న నేనేం చూసి కాల్ కట్ అయ్యే టైంకి లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ ఎత్తింది ఎవరో కూడా పట్టించుకోకుండా, ఏయ్ ఒకసారి సీతకి ఫోన్ ఇవ్వు అక్కా, నేను తనతో చాలా అర్జెంటుగా మాట్లాడాలి అంటూ టెన్షన్తో చెప్పాడు రిషిల్. కానీ టూ డేస్ నుండి ఫుడ్ లేక నిద్ర కూడా పోని ఆమెని నిద్రపుచ్చడం కోసం డాక్టర్ సజెషన్పై జ్యూస్లో స్లీపింగ్ టాబ్లెట్స్ మిక్స్ చేసి తాగించడం వల్ల మత్తు నిద్రలో ఉన్న విషయం జోసెఫ్కి చెప్పడంతో అతడికి సమాధానం ఇవ్వకుండానే కాల్ కట్ చేసి ఉన్న పలానా ఊరికి స్టార్ట్ అవుతాడు రిషిల్ బైక్ పైన. సడన్గా మ్యాటర్ చెప్పకుండా కాల్ కట్ చేయడంతో జోసెఫ్ రిషి నెంబర్కి ఎన్నిసార్లు కాల్ చేసినా ట్రావెలింగ్ వల్ల ఫోన్ కలవదు. కానీ అతడి ఉద్దేశం మళ్ళీ ఏదో ఒకటి అని ఆమెను బాధపెట్టడానికి కాల్ చేశాడేమో అని భ్రమపడుతూ రిషి కాల్ చేసిన విషయం ఇంట్లో ఎవరితోనూ డిస్కస్ చేయడు జోసెఫ్. నైట్ స్టార్ట్ అయిన అతడి గమ్యం తరువాత రోజు మధ్యాహ్నం టైం సితారా పెళ్లి రాత్రికి అనగా చేరుతాడు. ఊరు మొత్తం కూడా ముగ్గులతో లైటింగ్స్తో డెకరేషన్తో మెరిసిపోతూ అతడి కళ్ళల్లో మరీ కొంచెం బాధను నింపుతుంది. ఇంటి ముందు బైక్ ఆపి చుట్టూ చూస్తూ ఇంట్లోకి నడుస్తాడు రిషిల్. చుట్టాలతో ఊరి జనంతో కలకలలాడుతూ హడావిడిగా మారిన అతడి ఇల్లు కూడా కొత్తగా కనిపిస్తూ కళ్ళల్లో ఊరుతున్న నీటి తడికి మసగ్గా మారిపోతాయి.
రిషిని చూసిన బంధువులు, ఊరి జనాలు పలకరిస్తూ ఇప్పుడా వచ్చేది నీ మరదలు పెళ్ళికి అంటూ ఆట పట్టిస్తారు. రిషి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా హాల్లోకి ఎంటర్ అయిన అతడికి పోతపోసిన బంగారంలా ముస్తాబయి ముఖంలో లేని చిరునవ్వుతో ఎటో చూస్తూ చేతులను మెహందీ పెట్టే డిజైనర్కి అప్పగించి తను మాత్రం శూన్యంలోకి చూస్తూ కూర్చొని కనిపిస్తుంది సితార. జోసఫ్ కృష్ణగారు అక్కడే సోఫాలో కూర్చొని పెద్దవాళ్లతో మాట్లాడుతూ ఉంటే రాధాగారు మాత్రం హడావిడిగా ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంటారు. ఎవరినీ పట్టించుకోకుండా సూటిగా నీళ్లు నిండుకున్న కళ్ళతో సీతనే చూస్తూ ఉంటాడు రిషిల్. సితార మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదు అని జ్యూస్ తీసుకొని వస్తున్న సుప్రజ గుమ్మంలోనే నిలబడి ఉన్న తమ్ముణ్ణి చూడగానే ఆమె చేతిలో గ్లాస్ జారిపోతుంది షాక్తో. సడన్గా అలా బొమ్మలా మారిపోయిన కూతుర్ని చూస్తూ ఆమె చూపుల్లో చూపు కలిపి డోరు వైపు చూసిన అతడికి గుమ్మం బయటే ఆగిపోయిన కొడుకుని చూడగానే ఒక నిమిషం బుర్ర పని చేయకపోయినా తరువాత మాత్రం అతడికి రాకకి కారణం ఇట్టే అర్థమవుతుంది కృష్ణగారికి ఆయన అనుభవంతో. ఇంట్లో అందరూ రిషి వైపే వింతగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అతడి చూపులను మాత్రం సితార మాత్రమే ఆకర్షిస్తుంది. మళ్ళీ ఏ గొడవ పెట్టడానికి వచ్చాడో అని కోపగించుకుంటూ ఆ ఇంట్లో వాళ్ళని తప్ప మిగతా అందరినీ ఇంటి నుండి బయటికి పంపేసి రిషిల్ చేయిపట్టి హాల్లోకి లాక్కొచ్చి డోర్ క్లోజ్ చేస్తాడు జోసఫ్. రిషి రాక తెలిసినా అతడి చూపులు గుచ్చుకుంటున్న సితారా చూపు మాత్రం నేల నుండి మారదు, రిషి చూపుల్లో చూపు కలపదు. మేనకోడలు తన కళ్ళ ముందే పడిన బాధకి తీసుకుంటున్న పెయిన్కి కారణం రిషినే అని కోపంతో అతడి పరిస్థితి అర్థం చేసుకోకుండా చెంపపై కొడతారు రాధాగారు. అయినా అతడి చూపుల్లో మార్పు లేదు. ఎందుకురా మళ్ళీ వచ్చావు? అది నీ మాటలకు బ్రతికుందో లేక చచ్చిందో చూడటానికి వచ్చావా నువ్వంటూ మళ్ళీ మరో చెంప పగలగొడతారు ఆవిడ. అమ్మా నువ్వాగు, అసలు వాడు రావటానికి కారణం ఏంటో తెలుసుకోకుండా ఎందుకమ్మా అనవసరంగా ఆవేశపడతావు అంటూ తల్లి బాధను అర్థం చేసుకున్న తమ్ముడి కళ్ళల్లో కనిపిస్తున్న కన్నీరుకు సుప్రజ మనసు కరిగిపోతుంది. ఎందుకు వస్తాడు? మనం ఎంత ఏడుస్తూ దాన్ని పెళ్లి చేస్తున్నామో చూడడానికి వస్తాడు, లేదా ఆ పెళ్లిని ఆపి దాని జీవితం నవ్వుల పాలు చేయడానికి వస్తాడు. మన కళ్ళ ముందు పెరిగిన దానినే వాడు అనుమానించాడు అంటే ఇక వీడిని ఏమనాలే?
నా కొడుకు తప్పు చేసినా నా మేనకోడలు ఏమందో తెలుసా? బావని మీరు పెంచారత్తయ్య, బావ ఎప్పటికీ తప్పు చేయడు, నాపై ఉన్న ప్రేమతోనే అలా ప్రవర్తించాడు బావ అని ఆడదానికి ముఖ్యమైన దాని శీలం చెరపడానికి చూసిన నీ తమ్ముడికే అది సపోర్ట్ చేసింది. కానీ వీడు దానికి తెలియని సంబంధం లేని ఒకడితో తప్పు అంటగట్టి ఇలాంటిది నాకు వద్దు అని ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అటువంటి వాడిపై కోపడకుండా ప్రేమ చూపిస్తూ వత్తాసు పలకమంటావా? కోపంతో గట్టిగానే అరుస్తారు రాధాగారు. మొదటిసారి తల్లి కోపం చూస్తున్న సుప్రజ మౌనంగా నిలబడితే కోడలిపై తల్లికి ఉన్న ప్రేమ నమ్మకం అతడికి ఎందుకు లేవు అనుకుంటూ తల్లిని దాటి అతడి వైపు కూడా ఇప్పటి వరకు చూడని సితారా చేతులు పట్టుకొని వాటిని నుదిటకు ఆనించుకొని, ఒక అవకాశం ఇవ్వు సీత, నేనంటే ఏంటో నీకుపై ఉన్న నా ప్రేమ ఎంతో నిజమో ప్రూవ్ చేసుకుంటాను అని అతడి చెంపలపై జారిపోతున్న కన్నీటితో అడుగుతాడు రిషిల్. అతడి మాటలకు సితారా తప్ప అందరూ షాకింగ్కి గురి అయితే కృష్ణగారు మాత్రం మనసులో విరక్తిగా నవ్వుకొని వాళ్ళిద్దరినీ చూస్తూ నిలబడతారు.
To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel.
లేకపోతే వదిలేదంతే. ఏంలే. ఏం లేదు. తీసుకెళ్తారు.